మోకరించి సన్నిధి చేసేవారు. ఈ మధ్య మన బాబాయ్ గారు కూడా నేను చెప్తుంటే విన్నాను, మన పెద్దమ్మ గారు మరి ఎప్పుడు లేచి చూసినా కానీ అలా బాస్పట్లు వేసుకొని కూర్చొని దిండు కాళ్ళ మీద పెట్టుకొని అలా చేయి పెట్టుకొని ఎప్పుడు లేచి చూసినా కానీ అలాగే ప్రార్థనలో ఉంటూ ఉండేవారట. ప్రియులారా, అలాగూ మన విషయంలో ఆనాటి కాలంలో ఉన్న పెద్దలైన వారు మరి సన్నిధి గంటల తరబడి మోకాళ్ళు మోకాళ్ళు మేము నిన్నగాక మొన్న పాలకొల్లు వెళ్ళాం. అక్కడ మన భూషణమయ్య గారు, విజయవాడ భూషణమయ్య గారు వాళ్ళ అల్లుడు గారు దైవాధీనమయ్య గారు చెప్తుంటే నేను విన్నాను. ప్రియులారా, ఏంటి అని అంటే గ్రేసమ్మ గారంట మరి సన్నిధిలో మోకరించిన వారందరినీ కూడా ఎవరు మోకాళ్ళు దిగితే వాళ్ళ వెనకమాలకు వచ్చి నడిపి మీద అరిచేత్తో సరిచేదంటండి, కొట్టేసేదంట గట్టిగా. వాళ్ళు చిన్నోళ్ళ పెద్దోళ్ళ లేకపోతే గొప్పోళ్ళ పేదోళ్ళ అని చూసేదే కాదట. ఎవరు మోకాళ్ళు దిగితే వాళ్ళకి ఈపి పేలిపోయేదంట, కొట్టేసేదంట. అంటే ప్రియమైన వారలారా, మరి ఆనాటి కాలంలో గంటలు తరబడి గంటలు తరబడి మరి సన్నిధి ఎలా చేసేవారంటే మోకాళ్ళ మీద ఉండి మోకాళ్ళు దిగకుండా సన్నిధి చేసేవారు. ప్రియులారా, ఆ సన్నిధి బలాన్ని బట్టి మన మిషను ఎంతో వృద్ధి చెందింది నేటికి. అయితే మరి ఈనాటి కాలంలో సన్నిధి ప్రియులారా మరి వెనకబడిపోతూ ఉంది, మరుగున పడిపోతూ ఉంది. బైబిల్ మిషన్కి పునాది సన్నిధి కదా. బైబిల్ మిషన్కు పునాదే సన్నిధి. బైబిల్ మిషన్ భూలోకానికి రావడానికి గల కారణం ఏంటంటే సన్నిధి. ప్రియులారా, దైవజనుడు బైబిల్ మిషన్ స్థాపించడానికి గల కారణం ఏంటంటే సన్నిధి. కాబట్టి బైబిల్ మిషన్లో ఉన్న వారందరూ కూడా ముందు ఏమి నేర్చుకోవాలి? సన్నిధి నేర్చుకోవాలి. ముందు మనం సన్నిధి నేర్చుకొని లోకంలో ఉన్న వారందరికీ, అన్ని మిషన్ల వారికి, అన్ని సంఘాల వారికి ఏమి నేర్పించాలి? సన్నిధి నేర్పించాలి. కాబట్టి ఈ సన్నిధి నేర్చుకోవడం వల్ల, ఈ సన్నిధి చేయడం వల్ల, ఈ సన్నిధి అనేకులకు నేర్పడం వల్ల ప్రియులారా మనము రాకడకు సిద్ధపడగలుగుతాము. ప్రియులారా, రాకడకు సిద్ధపడి మేఘమెక్కి ప్రభుతో కూడా దేవుని యొక్క సింహాసనం యొద్దకు వెళ్ళగలుగుతాం. కాబట్టి మనం కన్వెన్షన్ కీర్తన పుస్తకంలో పాడుకుంటాం. ప్రియులారా, ఏమని అని అంటే సన్నిధి కాస్త చేయకపోతే చతికిల పడిపోతామని కదా. సన్నిధి చేయకపోతే ఏం పడిపోతాం? ఆ సతికిల పడిపోతాం. ఎవరైనా సరే చతికిల పడేవారు ఎవరు? చచ్చుబడిన వారు.
ఎవర్రా చతికిలబడ్డారు అని అంటే చచ్చుబడిన వారు. ఏం చచ్చుబడిపోతున్నారు? ఇప్పుడు పక్షవాత రోగం వచ్చిందనుకోండి, కాళ్ళు చేతులు శరీరం అంతా ఏమైపోతుంది? చచ్చుబడిపోతుంది. చచ్చుబడిన వాడు లేచి నడవగలడా? పరిగెత్తగలడా? గంతులు వేయగలడా? వేయలేడు. ఎందుకు అని అంటే ప్రియులారా చచ్చుబడిపోయాడు కాబట్టి. సన్నిధి లేని వారు కూడా ఆ, ఎలాంటి వారు అంటే చచ్చుబడిపోయినటువంటి వారే. అందుకే దేవుని ప్రియులారా, బైబిల్ మిషన్లో ఉన్న మరి అధికారులే కానీ, అభిషక్తులే కానీ, యాజకులే కానీ, సేవకులే కానీ, ప్రతిదినం మీ అయ్యగారితో సహా నాతో సహా ప్రతిదినం తెల్లవారుజామునే లేచి తెల్లవారుజామునే లేచి ప్రియమైన ప్రియులారా సిద్ధపడి ఆ, ఏం చేస్తూ ఉంటారు అంటే సన్నిధి. ప్రియులారా, కాబట్టి సన్నిధి అనేది నేటి కాలంలో అవసరమా కాదా చెప్పండి? అవసరమా కాదా? అవసరమే. ఎంత అవసరం అని అంటే ఈరోజు వాక్యములో సన్నిధి ఎంత అవసరమో ఈరోజు మనం విందాం. ప్రియులారా, నేను మీకు చెప్పే అంశం ఏంటి అని అంటే సన్నిధి కాంతి. ఏ కాంతి చెప్పండి, అందరూ చెప్పండి, ఏ కాంతి? సన్నిధి కాంతి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఏ కాంతి కింద ఉన్నాం? లైట్ కాంతి కింద ఉన్నాం కదా. ఈ లైట్ ఆరిపోతే ఏం కమ్మేస్తుంది? చీకటి కమ్మేస్తుంది. అంటే ఈ లైట్ వెలగడం వల్ల ఈ లైటు ప్రియులరా దాని యొక్క కాంతి మన మీద ఏమవుతుందంటే ప్రకాశిస్తుంది. అందుకే ప్రియులరా ఈ లైట్ కాంతిలో మనం అందరం కూడా చూడగలుగుతున్నాం. ఈ లైట్ కాంతిలో మనం పక్కవారిని చూడగలుగుతున్నాం. ఈ లైట్ కాంతిలో మనం పక్కవారితో మాట్లాడగలుగుతాం. అదే కరెంటు పోయింది అనుకోండి, ఈ కాంతి ఆగిపోయింది అనుకోండి, ప్రియమైన వారులారా పక్కవారిని చూడలేం, ఎదుటి వారిని చూడలేం. ప్రియులారా మన ముందు ఏముందో చూడలేం, మన పక్కవారితో మనం మాట్లాడలేం. ఇంకో విషయం ఏంటంటే నాకు తెలిసిన సంగతి, ఎప్పుడైనా అన్నం తినేటప్పుడు సడన్గా కరెంటు పోతే ప్రియులారా ఏ తినమాకండి తినమాకండి అని ఆపేస్తాం. మీకు తెలుసా? ఆ, చూసారా? అంటే ఎందుకని కరెంటు పోయింది, ఈ వెలుగు పోయింది, కాంతి పోయింది, ఏం కనబట్టలేదు. ప్రియులారా అన్నం తింటూ ఉన్నాం, ఈ లోపల ఆ కాంతి పోయింది, తినే తినే అన్నం కూడా ఏం చేస్తాం? ఆపేస్తాం. ఒకరోజు మా నాయనమ్మ నేను ఇలాగే తింటుంటే కరెంటు పోయింది తినమాకురా అంది. తినమాకురా అంటే నేను అన్నాను, ఎందుకని లైట్ వెలిగితేనే తినాలా, లైట్ ఆరిపోతే ఎందుకు తినకూడదంటే మా నాయనమ్మ అంటది, తినకూడదురా నీకు తెలియదంటే, నువ్వు నాకు చెప్తేనే నేను తినకుండా ఉంటా అని అన్నది. ఏం లేదులే కానీ ఏమైనా పురుగులు పురుగులు పడతాయేమో చీకట్లో, లేకపోతే ఏమైనా బల్లులు వచ్చేస్తాయేమో దాంట్లోకి, ఆ చీకట్లో కనబడదు కాబట్టి ఆ పురుగు పడితే పురుగు తినేస్తావు, బల్లి పడితే బల్లి తినేస్తావు, అది నీకు ఇబ్బంది కలిగింది కాబట్టి ఆ చీకట్లో తినమాకురా అన్నది.
అంటే ప్రియమైన వాళ్ళరా, మరి ఆమె నిజం చెప్పిందో అబద్ధం చెప్పిందో నాకైతే తెలియలేదు, కానీ ప్రియులరా ఆమె చెప్పిన దాంట్లో కూడా నేను ఆలోచిస్తే అంతే కదా, ఆ చీకట్లో ఆ ప్లేట్లోకి ఆ అన్నంలోనికి ఏమొచ్చిందో, ఏ పురుగు పడిందో, ఒకవేళ తినేస్తే మన ఆరోగ్యానికి ఏమవుతుంది, హాని కలుగుతుంది కదా. అందుచేత ప్రియులరా, చీకటి అనేది ఎంత ప్రమాదకరమైనది, ఎంత ఇబ్బందికరమైనదో మనకు కనబడుతుంది. అంటే కాంతి అనేది ఎంత క్షేమకరమైనదో మనకు కనబడుతుంది. దేవుని పిల్లలారా, సన్నిధి కాంతిలో మనం ఉండడం వల్ల మనకు కలిగే ఉపయోగాలేంటి? దేవుని పిల్లలారా, నేను మీకు కొన్ని ప్రియులరా మాటలు నేను మీకు చెప్తాను. ప్రియులరా, వాక్యంలో ఒకసారి మనం చూస్తే నిర్గమకాండము నిర్గమకాండము నలభైవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో, అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆ మేఘము మందిరం మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళలేకయుండెను. ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్య భాగంలో మనం ఒకసారి గమనిస్తే ప్రియులారా, ఇక్కడ ప్రత్యక్షపు గుడారము పని పూర్తయిపోయిన తర్వాత ఈ ప్రత్యక్షపు గుడారము ఆ, దేనితో నింపబడింది? దేవుని తేజస్సుతో, లేక దేవుని మహిమతో, లేక దేవుని కాంతితో దేవుని మందిరము ఏం చేయబడింది? అమ్మా, నింపబడింది. దేవుని మందిరము ప్రియులారా దేవుని తేజస్సుతో నింపబడింది. పౌలు గారు అంటాడు కొరింథీ పత్రికలో, మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని మీరు ఎరుగురా? దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీకు తెలియదా? అంటే ప్రియులారా, ప్రత్యక్షపు గుడారమే అది దేవుని మందిరము, అది దేవుడుండే స్థలము. ప్రియులారా, అది దేవుని మహిమ నింపబడినటువంటి స్థలము. ఆ మందిరం ఎలాగైతే దేవుని తేజస్సుతో నింపబడిందో ప్రియులారా, మనం కూడా దేవునికి ఏమై ఉన్నామంటే ఆలయమై ఉన్నాం. ఏమై ఉన్నాం? ఆలయమై ఉన్నాం. ఆ ఆలయము ఎలాగైతే దేవుని తేజస్సుతో నింపబడిందో, ఆ మందిరం ఎలాగైతే దేవుని మహిమతో నింపబడిందో, మన దేహము దేవుని మందిరము. ఈ దేహం అనే ఈ మందిరము కూడా దేవుని మహిమతో నింపబడాలి, దేవుని కాంతితో నింపబడాలి. ప్రియమైన వాళ్ళారా, కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని మహిమతో నింపబడతామో, ఎప్పుడైతే దేవుని కాంతితో మనం నింపబడతామో, దేవుని కాంతి వలన, దేవుని మహిమ వలన ప్రియమైన వాళ్ళారా మనకు కలిగే లాభాలేంటి?
ఇప్పుడు నేను మీకు చెప్పే ఆ అంశం అదే, సన్నిధి కాంతి. ఆ సన్నిధి కాంతి నీ మీద ప్రకాశించడం వల్ల, ఆ సన్నిధి కాంతి నీ మీదకి రావడం వల్ల నీకు కలిగే లాభం ఏంటి లేక ఉపయోగం ఏంటి అని అంటే, మొట్టమొదటి మనం చూస్తే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనములో, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. చాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారే కొండ ప్రసంగంలో ఇది ధన్యతల కొండ అని అంటారు. ప్రియులారా, ఇక్కడ మనకి ధన్యతలు కనపడతాయి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటారు యేసయ్య, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారంటారు యేసయ్య, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును ఆ స్వతంత్రించుకుంటారు. ఆ ధన్యతలు మనకు చెప్తూ ప్రభు చెప్తూ ప్రియులారా, ఇక్కడ ప్రభు ఒక మాట అంటారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మనం లోకానికి వెలుగై ఉన్నామని ప్రభు చెబుతున్నారు. ప్రభువు కూడా లోకానికి ఏమై ఉన్నారు? నేను లోకానికి వెలుగై ఉన్నాను కాబట్టి మీరు కూడా ఏమై ఉండండి, ఆ వెలుగై ఉండండి. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఆయన వెలుగై ఉన్నారు. ఆయనలో ఎంత మాత్రం కూడా ఏమి లేదట, చీకటి లేదు. చీకటి అనగా పాపము. దేవునిలో ఏమి లేదు? పాపము లేదు. దైవజనులు అన్నారట, దేవునిలో దేమినా ఏం దొరకదట? పాపం దొరకదంట. దేవటం తెలుసా? పప్పు నానపోస్తారు. పప్పు నానపోసిన తర్వాత, నానిపోయిన తర్వాత సాయంత్రం ఏం చేయాలా? దాన్నే దేవటం అంటారు కదా. దేమి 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 ఇసుకంతా అడుగు నుంచి పప్పు అంతా ఈ చేతిలోకి తీసుకుంటారు, దాన్నే దేవటం అంటారు. కాబట్టి ప్రియులారా, అందుకే మాట దైవజనులు అన్నారు, దేవునిలో దేవినా కూడా ఏం దొరకలేదు, పాపము దొరకలేదు. ప్రభువే అంటారు, నాలో నేరం ఉన్నదని, నాలో దోషం ఉన్నదని మీలో ఎవరైనా చేయగలరా చేయగలరా అంటారు. కాబట్టి ఆయనలో ఎంత మాత్రం చీకటి లేదు. లోకంలో ఆయనున్నా లోకం ఆయనలో లేదు. ప్రియమైన వారులారా, నేను ఎవరో చెబుతుంటే ఒకసారి ఒక పాస్టర్ గారు చెబుతుంటే విన్నాను. ఏంటి ఆ మాట అంటే, పేడ పురుగు పేడలో ఉన్నా కానీ పేడ అంటే పేడ పురుగు మీద ఉండదంట. చూసారా పేడ పురుగు ఎప్పుడైనా చూసారా? అది ఆడ ఉంటుందట, పేడలోనే ఉంటుంది. కానీ పేడ ఎక్కడ ఉండదట? దాని మీద ఉండదు. చూడండి, అది పేడలో ఉన్నా సరే ఆ పేడ దాని మీద ఉండదు. అలాగే యేసయ్య ఈ లోకంలో ఉన్నా కానీ, ఈ లోకం ఎలాంటిదంటే పాపలోకము. రాకడ ప్రార్థన స్తుతుల పుస్తకంలో అయ్యగారు రాశారు, మనం చెప్పుకుంటుంటాం. ఈ లోకం గత్తర లోకం, పాపలోకం, వ్యాధుల లోకం, కష్టాల లోకం, ప్రియమైన వాళ్ళ దయ్యాల లోకం, దయ్యాలకు లోబడిన మనుషులను లోకం, విషపురుగుల లోకం, ఇంత భయంకరమైన లోకం. ప్రియులారా, ఇంత భయంకరమైన లోకంలో ప్రభు ఉన్నా కానీ ఈ లోకం ప్రభువులో లేదు, ఆయనను అంటలేకపోయింది. ప్రియులారా, అలాగే సంఘము కూడా ఎలా ఉండాలి అంటే, లేక మనం ఎలా ఉండాలి అని అంటే ప్రభు ఎలా ఉన్నారో ఈ లోకంలో మనం కూడా అలాగే ఉండాలి. లోకంలో ప్రభు ఉన్నా కానీ లోకం ఆయనలో లేదు. అలాగే ప్రియులారా, సంఘం అనే పెండ్లి కుమార్తెలో కూడా ఈ పెండ్లి కుమార్తె అనే సంఘం లోకంలో ఉన్నా కానీ లోకం పెండ్లి కుమార్తెలో సంఘంలో ఉండకూడదు. మన పాటల పుస్తకంలో అయ్యగారు రాశారు, వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. అదమ మొక్క పాపమైన, చూసారా, అదమ మొక్క పాపమైన అంటనీయకున్నది, ఆ అంటకున్నది, అంటూ అంటూ అనుచున్నది. కాబట్టి దేవుని ప్రియులారా, అందుచేత ప్రియులారా, ఈ లోకంలో మనం ఉన్నాం కనుక ఈ లోకంలో ఉన్న చీకటి మనలోనికి రాకుండా చూసుకోవాలి. అంటే పాపం అనేది మనలోనికి రాకుండా చూసుకోవాలి. పాపం ఎప్పుడైతే మనలోనికి వస్తుందో మనలను చీకటి గమ్మేస్తుంది. ఏం గమ్మేస్తుంది? పాపం అనే చీకటి గమ్మేస్తుంది. చీకటిలో ఉన్నవాడు సురక్షితంగా ఉంటాడా? వెలుగులో ఉన్నవారు సురక్షితంగా ఉంటారా? ఆ, ఇటువరకు టార్చ్ లైట్లు ఉండేవి. ఎప్పుడైనా ఈ వీధి లైట్లు ఇటువరకు పెద్దగా ఉండేవి కాదు. ప్రియులారా, ఎక్కడికైనా బజారుకి వెళ్ళాలంటే ఇంట్లో ఉన్న టార్చ్ లైట్ తీసుకొని ఆ లైటు మనం నడిచే దారిలో వేసుకుంటూ ముందుకు నడిచి వెళ్ళేవాళ్ళం. లేదు ప్రియులారా, మనం ఆ టార్చ్ లైట్ తీసుకోకుండా వెళుతుంటే ఇంట్లో వాళ్ళు ఏంటంటే అంటారు, లైట్ తీసుకొని వెళ్ళండి, చేతి లైట్ టార్చ్ లైట్ తీసుకొని వెళ్ళండి అనేవాళ్ళు. ఇటువరకు బ్యాటరీ లైట్లు ఉండేవి. ఇప్పుడు సెల్ ఫోన్లకే వచ్చేసినాయి కాబట్టి అవి పోయినాయి. ఇప్పుడు సెల్ ఫోన్లకే టార్చ్ లైట్ ఉంది కాబట్టి సెల్ ఫోను ఆ లైట్ ఆన్ చేసి దారి చూపించుకుంటూ మనం వెళ్ళిపోతా ఉన్నాం. ఏదేమైనా అప్పుడైనా ఇప్పుడైనా చీకటిలో నడవాలంటే ఏం కావాలి? వెలుతురు కావాలి, వెలుగు కావాలి. చీకటిలో నడవలేము. ఎందుకు చీకటిలో నడవలేము? మనం నడిచే దారిలో ఆ ఏమున్నదో, ఏ పురుగు ఉన్నదో ప్రియులారా, లేకపోతే ఏ రాయి ఉన్నదో, ఏ గుంట ఉన్నదో మనకు తెలియదు. అవన్నీ మనకు తెలియాలి అని అంటే ఏం కావాలి? వెలుగు కావాలి. అందుకే వెలుగులో నడిచేవాడు సురక్షితంగా ఉంటాడు, చీకటిలో నడిచేవాడు కీడులో పడిపోతాడు. కాబట్టి యేసు అనే వెలుగులో నడిచేవాడు సురక్షితంగా ఉంటాడు. లోకమనే చీకటిలో లేక పాపమనే చీకటిలో నడిచేవాడు ఎందులో పడతాడు? కీడులో పడతాడు కదా. ఎందులో పడతాడు? ఒకసారి మా నాన్న ప్రియమైన వారు రేత్రి పదింటప్పుడు మా ఇంటి పక్కన ఒక చిన్న బజారు ఉంటే ఆ చేతిలో లైట్ లేకుండా వెళుతున్నాడు. ఆయన నడిచే దారిలో ఒక పెద్ద పాము పండుకొని ఉంది. ఈయన చూడకుండా దాని మీద కాలేసాడు. ఆయన్ని ఆ పాము పట్టుకొని కరిచేసింది. మా నాన్న సంగతి చెప్తాను.
అంటే వెలుగులో నడవలేదు కాబట్టి, చీకటిగా ఉన్నది కాబట్టి, ఆ చీకటిలో విష పురుగు దాగి ఉన్నది కాబట్టి, ఆ పురుగు కనబడలేదు కాబట్టి ఆ మనిషిని ఏం చేయగలిగింది? కాటేయగలిగింది. అదే వెలుతురుంటే ప్రియమైన వాళ్ళ ఆ పురుగు రాగలుగుద్దా? అదే వెలుతురుంటే ఆ పురుగును తొక్కగలుగుతాడా? అదే వెలుతురుంటే ఆ పురుగు హాని చేయగలుగుద్దా? చేయలేదు. అలాగే దేవుని పిల్లలారా, నువ్వు యేసు అనే వెలుగులో ఉంటే ప్రియులారా, ఈ లోకం అనే చీకటి లేక పాపం అనే చీకటి నిన్నేమీ చేయలేదు. అందుకే ఆయన అంటాడు, ఇదిగో నేను లోకానికి వెలుగై ఉన్నాను, మీరు కూడా వెలుగై ఉండండి. ఏంటి ఆ వెలుగు అని అంటే సన్నిధి కాంతి. ఏంటది ప్రియులారా? మనం ఏ వెలుగులో ఉండాలి అని అంటే సన్నిధి అనే వెలుగులో ఉండాలి. ఎందుకంటే ఆ సన్నిధిలో ఉన్న ఆయన వెలుగై ఉన్న దేవుడు కాబట్టి. సన్నిధి అని అంటే దేవుని ఉనికి. ఏంటది? ఆ దేవుని ఉనికి, లేక దేవుడున్న స్థలం, లేక దేవుని ముఖమున్న స్థలము, దేవుని మహిమ ప్రకాశించే స్థలము. అందుకే ప్రియమైన వారులారా, ఎవరైతే ఆ సన్నిధిలోనికి వెళతారో ఆ సన్నిధిలో ఉన్న కాంతి వారి మీదకు వస్తుంది, లేక ఆ వెలుగు వారి మీదకు వస్తుంది. నువ్వు వెలిగింపబడు, లోకంలోనికి వెళ్ళి అనేకులను వెలిగించు. నువ్వు సన్నిధిలో వెలిగింపబడు, సన్నిధి మహిమ నీ మీదకి రానివ్వు, సన్నిధి కాంతిలో నువ్వు ఉంటే నువ్వు వెలిగించబడతావు. ఆ తర్వాత లోకంలోనికి వెళ్ళి చీకటిలో ఉన్న అనేకులను ఆ సన్నిధి కాంతిలోనికి తీసుకురాగలుగుతావు కదా. ప్రియమైన వాళ్ళరా, చీకటిలో ఉన్న సమరయ స్త్రీయే ప్రియులరా, బావి దగ్గర ఉన్న వెలుగై ఉన్నటువంటి దేవుని యొద్దకు వచ్చినప్పుడే ఆమెలో ఉన్న చీకటి అంతా కూడా ఏమైపోయింది? పారిపోయింది. చీకటి పారిపోయింది, వెలుగు దగ్గరకు వచ్చింది, వెలుగుతో నింపబడింది, ఊర్లోనికి వెళ్ళింది. నేను వెలుగుతో నింపబడ్డాను, మీరు కూడా నింపబడుదురుకొని రండి అని ఊరి వారందరిని తీసుకొచ్చింది. ఎందులోనికి? ఆ వెలుగులోనికి. ఏంటి ఆ వెలుగంటే సన్నిధి అనే వెలుగు, లేక సన్నిధి అనే కాంతి. అందుకే ప్రియులారా, బైబిల్ మిషన్లో దైవజనులు బైబిల్ మిషన్ వారికి నేర్పించిన ఈ గొప్ప పద్ధతి ఏంటంటే సన్నిధి. ప్రతి ఒక్కరూ చేయాలి. సన్నిధి, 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 సన్నిధి అని చెప్తున్నావే కానీ చేయలేకపోతున్నాం. ఇప్పుడు నేను చెబుతుంటే మీకు అనిపిస్తుంది నిజంగానే చేయాలి. ఒకవేళ చేయని వాళ్ళు ఉంటా ఉంటారులేండి. ఇప్పుడు అనిపిస్తుంది మీకు నేను చెయ్యాలి, సన్నిధిలో ఎంత కాంతి ఉందా, సన్నిధిలో ఎంత వెలుగుందా, నిజంగా నేను ఆ సన్నిధిలోనికి వెళితే నేను వెలిగించబడతాను కదా, నిజంగా నేను ఆ సన్నిధిలోనికి వెళితే నాలో ఉన్న చీకటి పారిపోయింది కదా, నిజంగా నేను ఆ సన్నిధిలోనికి వెళితే నా కుటుంబంలో ఉన్న చీకటి పారిపోయింది కదా, ఈ రోజు నుండి నేను చేయాలి అనే ఆశ కలిగింది. కానీ ప్రియమైన వాళ్ళారా, ఆశ తెల్లవారుజాము లేచేసరికి నిరాశ అయిపోతుంది.
ప్రియమైన వాళ్ళ, కాబట్టి దైవజనులు అన్నమాట సన్నిధి వన్నె అనే పుస్తకంలో నీకు ఇష్టం లేకపోయినా సరే లేచి కూర్చోమన్నాడు అక్కడ దేవదాసయ్య గారు. నీకు ఇష్టం లేకపోయినా, నీకు వీలు కుదరకపోయినా, నీకు సరైన స్థలం లేకపోయినా, ప్రియమైన వాళ్ళరా, కాబట్టి ఎలాగైనా సరే లేవడం అలవాటు చేసుకో, లేచి సన్నిధిలో కూర్చోవడం అలవాటు చేసుకో, లేచి దేవుని ముఖం వైపు చూడడం అలవాటు నేర్చు- చేసుకో. ఆయన్ను చూడడం నీకు అలవాటైతే నిన్ను చూడడం ఆయనకు అలవాటైంది. ఆయన దగ్గరికి రావడం నీకు అలవాటైతే నీ దగ్గరికి రావడం ఆయనకు అలవాటైంది. అవునంటారు కదా? ఆ? ప్రియులరా, కాబట్టి అందుచేత ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి మొదటిది ప్రియులరా, మనము లోకానికి వెలుగై ఉండాలి అని అంటే ఆ వెలుగు మన మీదకి రావాలి. ఆ వెలుగు మన మీదకి రావాలంటే ఆ సన్నిధిలోనికి మనం వెళ్ళాలి. సన్నిధి మనం చెయ్యాలి. అది. రెండవదిగా మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని పిల్లలారా, మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయం.